andhrapradesh అంటే ఎత్తైన కొబ్బరి చెట్లు, కోనసీమ అందాలే కాదండి, కనుల విందు చేసే జలపాతాలు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇంట్లో మనం ముందుగా చెప్పుకోవాల్సింది కటికి జలపాతం. ఈ జలపాతం విశాఖపట్నం సమీపంలోని ఒక పర్యాటక ప్రదేశం. ఈ జలపాతం సుమారు 50 అడుగుల ఎత్తులో ఉంటుంది. బొర్రా గుహల నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది గోస్తనీ నది నుంచి ప్రారంభమవుతుంది. పారదర్శకంగా కనిపించే నీరు, పరిసర ప్రాంతాల్లో పచ్చదనం దీని ప్రత్యేకతలు. మనం చెప్పుకోవాల్సిన రెండో జలపాతం talakona. తిరుపతి జిల్లా ఎర్రవారిపాలెం మండలంలో ఉన్న ఒక ప్రసిద్ధ పర్యాటక కేంద్రం ఇది. ఇది ప్రముఖ పర్యాటక కేంద్రంగా విరసిల్లుతుంది. చుట్టూ ఎత్తైన కొండలతో దట్టమైన అరణ్య ప్రాంతంలో మధ్యలో వెలసిన ఈ జలపాతం నిత్యం పర్యాటకుల రద్దీతో కళకళలాడుతుంది. తిరుపతికి 45 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ జలపాతం అత్యంత ప్రకృతి రమణీయమైన ప్రదేశాల్లో ఒకటిగా చెప్పొచ్చు. మనం తెలుసుకోవాల్సిన మూడో జలపాతం penchalakona జలపాతం. నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలోని penchalakona ఒక ప్రసిద్ధ పర్యాటక కేంద్రం. నెల్లూరు నుంచి 80 కిలోమీటర్ల దూరంలో penchalakona జలపాతం ఉంది. ఇది పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.